మరుగున పడుతున్న కొన్ని తెలుగు సామెతలు మీకోసం. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అంబలి తాగేవారికి మీసాలు ఎగబట్టేవారు కొందరా? అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. అత్తలేని కోడలుత్తమురాలు, కోడల్లేని అత్త గుణవంతురాలు. అనువుగాని చోట అధికులమనరాదు. అభ్యాసం కూసు విద్య. అమ్మబోతే అడివి, కొనబోతే కొరివి. అయితే ఆదివారం, కాకుంటే సోమవారం. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. ఇంట గెలిచి రచ్చగెలువు. ఇల్లు పీకి పందిరేసినట్టు. ఎనుబోతు మీద వాన కురిసినట్టు. చెవిటివాని ముందు శంఖమూదినట్టు. కందకు లేని దురద కత్తిపీటకెందుకు? కత్తిపోటు తప్పినా కలంపోటు తప్పదు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కోటి విద్యలు కూటి కొరకే. నీరు పల్లమెరుగు, నిజము దేవుడెరుగు. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. పిట్ట కొంచెం కూతగనం. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. వాన రాకడా ప్రాణపోకడా ఎవరికెరుక. కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదు. మింగ మెతుకులేదు, మీసాలకు సంపంగి నూనె. ఆడబోయిన తీర్థం ఎదురైనట్టు, ఆడలేక మధ్యల ఓడు అన్నట్లు. ఆదిలోనే హంసపాదు. ఏమీ లేని ఎడారిలో ఆముదం చెట్టే మహావృక్షం. ఆకలి రుచి ఎరుగదు, నిద్ర సుఖమెరుగదు. ఆకాశానికి హద్దే లేదు. ఆలస్యం అమృతం విషం. అరే దీపానికి వెలుగు ఎక్కువ. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆవులింతకు అన్న ఉన్నాడు గాని తుమ్ముకు తమ్ముడు లేడంట. ఆవు చేనులో మేస్తే దూడ గట్టున మేస్తుందా? అబద్ధం ఆడినా అతికినట్లు ఉండాలి. అడగందే అమ్మైనా అన్నము పెట్టదు. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు కాదు. ఏ ఎండకు ఆ గొడుగు. అగ్నికి వాయువు తోడైనట్లు. ఐశ్వర్యం వస్తే అర్ధరాత్రి గొడుగు పట్టమంటాడు. అందని మామిడి పండ్లకు అర్రులు చాచుట. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉన్నట్లు. అన్నపు చొరవే కానీ అక్షరపు చొరవ లేదు. అప్పు చేసి పప్పు కూడు. అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా? అయ్యవారిని చేయబోతే కోతి బొమ్మ అయినట్టు. బతికుంటే బలుసాగు తినవచ్చు. భక్తి లేని పూజ పత్రిచేటు. బూడిదలో పోసిన పన్నీరు. చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు. చాప కింద నీరులా. చచ్చిన వాని కండ్లు చేరడు. చదివేస్తే ఉన్నమతి పోయినట్లు. విద్య లేనివాడు వింత పశువు. చేతగానమ్మకే చేష్టలెక్కువ. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు. చక్కనమ్మ చిక్కినా అందమే, చెడపకురా చెడేవు. చీకట కొన్నాళ్ళు, వెలుగు కొన్నాళ్ళు. చెరువుకి నీటి ఆశ, నీటికి చెరువు ఆశ.
చింత చచ్చినా పులుపు చావలేదు. చింతకాయలు అమ్మేదానికి సిరిమానం వస్తే ఆ వంకర టింకరవి ఏమి కాయలని అడిగిందంట. చిలికి చిలికి గాలివాన అయినట్టు. డబ్బుకు లోహం దాసోహం. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వడు. దరిద్రుడి పెళ్లికి వడగళ్ల వాన. దాసుని తప్పు దండంతో సరి. దెయ్యాలు వేదాలు పలికినట్టు. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. దొంగకు దొంగ బుద్ధి, దొరకు దొరబుద్ధి. దొంగకు తేలు కుట్టినట్లు, దూరపు కొండలు నునుపు. దున్నపోతు మీద వర్షం కురిసినట్లు. దురాశ దుఃఖమునకు చేటు. ఈతకు మించిన లోతే లేదు. ఎవరికి వారే యమునా తీరే. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు. గాడిద సంగీతానికి ఒంటె ఆశ్చర్యపడితే ఒంటె అందానికి గాడిద మూర్ఛపోయిందంట. గాజుల బేరం భోజనానికి సరి. గంతక తగ్గ బొంత. గతిలేనమ్మకు గంజే పానకం. గోరు చుట్టూ మీద రోకలిపోటు. గొంతెమ్మ కోరికలు. గుడ్డి కన్నా మెల్లమేలు. గుడ్డి ఎద్దు చేలో పడినట్లు. గుడ్డు వచ్చి పిల్లని ఎక్కిరించినట్లు. గుడినే మింగేవాడికి లింగం ఒక లెక్క. గుడిని గుడిలో లింగాన్ని మింగినట్లు. గుడ్ల మీద కోడి పెట్టవలే. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుపుకున్నాడట. గుర్రము గుడ్డిదైనా దాణాలో తక్కువ లేదు. గురువుకు పంగనామాలు పెట్టినట్టు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టినట్లు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు. ఇంటి పేరు కస్తూరివారు, వీధిలో గబ్బిలాల కంపు. ఇంటికన్నా గుడి పదిలం. ఇసుక తక్కెడ పేడ తక్కెడ. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందంట. కాచిన చెట్టుకే రాళ్ల దెబ్బలు. కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టు. కాకి ముక్కుకు దొండపండు. కాకి పిల్ల కాకికే ముద్దు. కాలం కలిసి రాకపోతే కర్రే పామై కాటు వేస్తుంది. కాలు జారితే తీసుకోగలము కానీ నోరు జారితే తీసుకోగలమా? కాసుంటే మార్గం ఉంటుంది, కడుపు చించుకుంటే కాళ్లపైన పడ్డట్టు. కలకాలపు దొంగ ఏదో ఒకనాడు దొరుకును. కలిమీలేముడు కావడి కుండలు. కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు. కంచే చేను మేసినట్లు, కంచు మోగునట్లు కనకంబు మోగున. కందకు కత్తిపీట లోకువ. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం. కీడెంచి మేలెంచమన్నారు. కొండ నాలికకి మందు వేస్తే ఉండ నాలిక ఊడినట్లు, కొండల్లే వచ్చిన ఆపద కూడా మంచువలే కరిగినట్లు, కొండను తవ్వి ఎలుకను పట్టినట్లు. కొన్న దగ్గరే కొసరే గాని కోరిన దగ్గర కొసరా. కూసేగాడిద వచ్చి మేసేగాడిదను చేర్చిందట. కూటికి పేదైతే కులానికి పేద. కొరివితో తలగొక్కున్నట్లే. కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్లు. కొత్తొక వింత పాతొక రోత. కోటి విద్యలు కూటి కొరకే. కొత్త అప్పుకు పోతే పాత అప్పు బయటపడ్డదట. కొత్త పిచ్చగాడు పొద్దెరగడు. కృషితో నాస్తి దుర్భిక్షం. క్షేత్రమెరిగి విత్తనము, పాత్రమెరిగి దానము.
కుడుము చేతికిస్తే పండుగ అనేవాడు. కుక్క వస్తే రాయి దొరకదు, రాయి దొరికితే కుక్క రాదు. ఉన్న లోపి కంటే లేని దాతనయం. లోగుట్టు పెరుమాళ్లకెరుక. మెరిసేదంతా బంగారం కాదు. మంచమున్నంత వరకే కాళ్ళు చాచుకో. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అయినట్లు. మనిషి మర్మము మానుచేవ బయటకు తెలియవు. మనిషి పేద అయితే మాటకు పేద. మనిషికి మాటే అలంకారం. మనిషికొక మాట, పశువుకొక దెబ్బ. మనిషికొక తెగులు, మహిళో వేమ అన్నారు. మంత్రాలకు చింతకాయలు రాల్తాయా? మీ బోడి సంపాదనకు ఇద్దరు పెళ్ళాలా? మెత్తగా ఉంటే మొత్త బుద్ధి అయ్యిందంట. మొక్కై వంగనది మోనై వంగున. మురిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు. మోసేవానికి తెలుసు కావడి బరువు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. ముందరి కాళ్లకు బంధాలు వేసినట్లు. ముందుకు పోతే గొయ్యి, వెనకపోతే నుయ్యి. ముంజేతి కంకణముకు అద్దము ఎందుకు? నడమంత్రపు సిరి నరాల మీద పుండు. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో నీ మాటలో అంతే నిజముంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. నవ్వు నాలుగు విధాల చేటు. నీ చెవులకు రాగిపోగులే అంటే అవి నీకు లేవే అన్నట్లు. నిదానమే ప్రధానము. నిజం నిప్పు లాంటిది. నిమ్మకు నీరెత్తినట్లు నిండుకుండ తొణకదు. నిప్పు ముట్టనిదే చేయి కాలదు. 100 గొడ్లు తిన్న రాబందుకైనా ఒకటే గాలిపెట్టు. 100 గుర్రాలకు అధికారైన భార్యకు ఎండుపూరి. 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు. ఒక వరలో 2 కత్తులు ఇమడవు. ఊపిరి ఉంటే ఉప్పు అమ్ముకొని బతకవచ్చు. బతికి ఉంటే బరుసాగా తినవచ్చు. ఊరంతా చుట్టాలు, ఉత్తికట్ట తావులేదు. ఊరు మొహం గోడలు చెబుతాయి. పనమ్మాయితో సరసం కంటే అత్తరు సాయిబుతో కలహం మేలు. పాము కాళ్ళు పామున కెరుక, పానకంలో పుడక. పాపమని పాత చీర ఇస్తే గోడచాటుకు వెళ్ళి మూరవేసిందట. పచ్చకామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్లు. పండిత పుత్ర పరమసుంట. పనిలేని మంగలి పిల్లి తల గొరిగినట్లు. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగటం మేలు. పట్టి పట్టి పంగనామం పెడితే గోడచాటుకు వెళ్ళి చెరిపేసుకున్నాడట. పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది. పెళ్ళంటే నూరేళ్ల పంట. పెళ్లికి వెళుతూ పిల్లిని సంకన పెట్టుకుని వెళ్ళినట్టు. పేనుకు పెత్తనమిస్తే తలంతా గొరిగిందట. పెరుగు తోటకూరలో పెరుగు ఎంత ఉందో నీ మాటలో అంతే నిజముంది. పిచ్చి కోతికి తేలు కుట్టినట్టు. పిచ్చోడి చేతిలో రాయిలా.
పిల్లి శాపాలకు ఉట్లు తెగుతాయా? పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం. పిండి కొద్దీ రొట్టె, పిట్ట కొంచెం కూత ఘనం. పోను నష్టం పొందు లాభం. పోరాని చోట్లకు పోతే రారాని మాటలు రాకపోవు. పొర్లించి పొర్లించి కొట్టినా మీసాలకు మన్ను కాలేదన్నాడట. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. పువ్వు పుట్టగానే పరిమళించినట్లు. రాజుగారి దివాణంలో చాకలోడి పెత్తనం. రామాయణంలో పిడకల వేట. రామాయణమంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్లు. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలనట్లు. రెడ్డొచ్చే మొదలెట్టు అన్నట్టు. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. రౌతు కొద్దీ గుర్రం. రుణశేషం శత్రుశేషం ఉంచరాదు. చంకలో పిల్లవాడిని ఉంచుకొని ఊరంతా వెతికినట్లు. సంతోషమే సగం బలం. సిగ్గు విడిస్తే శ్రీరంగమే. శివుని ఆజ్ఞ లేక చీమైనా కుట్టదు.